అందరికీ హాయ్ అండి, welcome to my channel. మనలో చాలామందికి చికెన్ రెసిపీస్ కానీ gongura రెసిపీస్ కానీ ఉంటే చాలా లైక్ చేస్తారు. ఇంకా ఈ రెండింటి కాంబినేషన్తో పచ్చడి చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. నేను చెప్పిన కొలతలతో కనుక చేసుకుంటే ముక్క గట్టిగా కాకుండా పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే డైలీ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఈ పచ్చడి మంచి కాంబినేషన్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఎర్ర gongura ఆకులు పావు కేజీ, బోన్లెస్ చికెన్ ముక్కలు అర కేజీ, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, వేరుశనగ నూనె 2 టీ గ్లాసులు, ధనియాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, మెంతులు హాఫ్ టీ స్పూన్, లవంగాలు 5, దాల్చిన చెక్క చిన్న ముక్క, పసుపు హాఫ్ టీ స్పూన్, తాజా వెల్లుల్లి పేస్టు 2 టీ స్పూన్లు, కారం 5 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి సరిపడా. ముందుగా gongura ఆకులను తెంపి క్లీన్గా 2-3 సార్లు కడగాలి. తర్వాత ఆకులను పొడి క్లాత్పై వేసి పూర్తిగా తడి లేకుండా ఆరబెట్టాలి. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళు పోసి చింతపండు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి అందులో అర టీ గ్లాస్ పల్లి నూనె పోయాలి. నూనె వేడెక్కాక కట్ చేసిన gongura ఆకులు వేసి ఫ్రై చేయాలి. gongura బాగా వేగిన తర్వాత చిక్కటి చింతపండు రసం యాడ్ చేయాలి. 5 నిమిషాల తర్వాత మరో అర టీ గ్లాస్ ఆయిల్ యాడ్ చేసి కలుపుకోవాలి. తర్వాత gonguraలో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించాలి. తర్వాత నూనె పైకి తేలిన తర్వాత పాన్లో gongura తీసి సపరేట్ చేసుకోవాలి. తర్వాత మరో పాన్ పెట్టి అందులో ధనియాలు, జీలకర్ర, మెంతులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుని వేపుకోవాలి. మసాలాలు దోరగా వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నె స్టవ్ పై పెట్టి టీ గ్లాస్ ఆయిల్ వేసి వేడి చేయాలి. స్టవ్ హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి వేడి వేడి నూనెలో చికెన్ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. తర్వాత పసుపు రుచికి సరిపడా, అంటే చికెన్కి సరిపడా ఉప్పు వేసుకుని వేపాలి. ముక్క మరీ క్రిస్పీగా ఫ్రై చేయకుండా లోపల కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఈ ముక్క వేగిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఫ్రై చేయాలి. 5 నిమిషాలు వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ చికెన్ ముక్కలన్నింటినీ పూర్తిగా చల్లారి పెట్టాలి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ చికెన్ని వేసి గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి, కారం వేసుకొని బాగా కలపాలి. తర్వాత ముందుగా వేయించుకున్న gongura కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీకు పులుపు సరిపోనట్లయితే ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ చేసి బౌల్కి తీసేసుకోండి. అంతే, ఇలా చేసుకుంటే సూపర్ tasty gongura chicken pachadi ready. ఈ చికెన్ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ gongura chicken pachadi మీకు నచ్చితే ఓసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.